ప్రైజ్ లార్డ్ అందరికీ. నిన్న మూడో మాటలో చెప్పుకున్నట్లుగా మరి చీకటి కమ్మింది, సూర్యుడు, భూమి, భూకంపం కలిగింది, ఇవన్నీ చెప్పుకున్నాం. నాలుగో మాటలో మనకి చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడు నలభై ఆరు, ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరో వచనంలో చూడండి, ఇంచుమించు మూడు గంటలైనప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. అక్కడ నిల్చున్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచున్నాడు. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకుని పోయి స్పంజి చిరకను తీసుకుని చిర చిరకలో ముంచి రెల్లును తగిలించి ఆయనకు తాగనిచ్చెను. ఇలా మరి నాలుగో మాటగా నా ఏలి ఏలి లామా సబక్తాని అంటే నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి. చూడండి, దేవుడు మరి మహా గొప్ప దేవుడు మరి తన కుమారుని చెయ్యి విడిచినట్లుగా మనం చూస్తున్నాం. ఒక్కో టైంలో మనకు కూడా అలా చెయ్యి విడిచే పరిస్థితులు వస్తాయి. మరి అలాంటప్పుడు మనం ఎంతగానో తల్లడిల్లిపోతాం. ఆయన ఎంత సుఖభోగాలతో ఉండొచ్చు, పరలోకంలో ఎంత ఆనంద ఆనందం ఉంటుంది. ఆయన అంత ఆనందాన్ని వదులుకొని మన కొరకు వచ్చి ఇన్ని ఇన్ని ఘోర అవమానాలు వేదనలు చెందిన తర్వాత బహువేద వేదనాక్రాంతుడై చివరికి ఆ తండ్రిని వేడుకుంటున్నాడు, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావు. దేవుడు ఎప్పుడు కూడా ఒక భాషలో మాట్లాడతారు, ఏలి ఏలి లామా సబక్తాని అని, తల్లి తాకుమి అని మీకు గుర్తుందా? యాయూరు కుమార్తెను స్వస్థపరిచినప్పుడు కూడా ఈ మాట ఈ భాష మాట్లాడడం జరిగింది. హెబ్రీ భాషను పోలిన అరమిక్ భాష అది. అలాగే ఆ మాట మా భాష మాట్లాడడం జరుగుతుంది. ఎప్పుడు కూడా దేవుడు ఆ భాషలో మాట్లాడుతూ ఉండేవారట. మరి అలాంటి యేసయ్యకు చక్కటి మరి జ్ఞానవంతుడు, ఎంతగానో దేవుడు మహి మహా మహామహిమగల దేవుడు ఎందుకు అలాగా ఆ శ్రమల పాలు అవ్వాల్సి వచ్చింది? మీ కొరకు నా కొరకే కదా దేవుడు ఆ యొక్క త్యాగం. మరి ఆ త్యాగాన్ని మనం గుర్తిద్దామా? మనం ఆ త్యాగానికి మారుగా ఏం చేయగలం చెప్పండి? మనము వేలాది నదులంతా విస్తార తైలాన్ని ఇచ్చిన ఆయన త్యాగానికి చాలదు కదా. మరి జ్యేష్ఠ కుమారుని ఇచ్చిన త్యాగానికి చాలదు కదా, సరిపోదు కదా. ఆయన చేసినటువంటి శిలువ యాగానికి పోలి మనం ఏం చేయగలం చెప్పండి? ఆయనకి జీవితకాలంలో మనము ఉన్నంతకాలం కూడా ఆయన కొరకు మనము అనేకులకు సాక్ష్యం చెప్పుకుంటూ, ఎవరు కూడానండి మనల్ని చా తాడుపెట్టి లాగేస్తేనో లేకపోతే ఇంకేదేదో చేసేస్తేనో వాళ్ళు రారు. దేవుని దగ్గరికి రావాలంటే ఆ పరిశుద్ధ ఆత్మ వాళ్ళని తాకాలి. ఆ పరిశుద్ధ ఆత్మ తాకితేనే ఎవరైనా కూడా యేసు ప్రభు చెంతకు రాగలరు. మరి యేసు ప్రభు చెంతకు వచ్చారంటే వాళ్ళు ఎంతో ధన్యులని అర్థం. ఆ పరిశుద్ధ ఆత్మ వాళ్ళని తాకింది కాబట్టి వచ్చారు. నువ్వు ఇంక ఎన్నో కథలు చెప్తేనో ఏవేవో చెప్తేనో మరి ఇవన్నీ మరి వినేసి వాళ్ళు వదిలేస్తారు కానీ వాళ్ళు రారనమాట. ఎప్పుడు ఎవరు వస్తారంటే పరిశుద్ధాలు ఆ వాళ్ళ పరిశుద్ధతలో వాళ్ళని తాకాలి, వాళ్ళు స్వయంగా రుచి చూడాలి. ఆ స్వయంగా రుచి చూసిన వాళ్ళే కదా ఇప్పుడు మనం అంత ఆ స్వయంగా రుచి చూసిన వాళ్ళే ఆ దేవుని గురించి కొరకు సాక్ష్యం చెప్పగలరు. అలాగే మన కొరకు కూడా అనేకులకు సాక్ష్యం చెప్పి మనం కూడా మరి ఈ విధంగా మనం ఎంతగానో దేవుడు ఈ ఈ యొక్క నలగొట్టబడిన దినాల్లో మనం అన్నీ ధ్యానం చేస్తూ ఉంటే మన కొరకు అయ్యో ఎంత ఎంత వేదన చెందాడా అని భయం వేస్తుంది. అంటే ఆ రోజుల్ని మళ్ళీ ఇప్పుడు జరిగిపోయినట్టు మనం బాధపడడం కాదు, కానీ దేవుడు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ అనేకులకి ఈ యొక్క త్యాగమూర్తి గురించి ప్రకటన చేయమనే దేవుడు చెప్తా ఉన్నారు మనకి. మరి అదంతా మనం జరిగించి మనం చక్కగా మంచి సాక్షులుగా దేవుని యందు నిలబడాలని మీరు మేము కూడా మరి ప్రార్థిద్దాము. అలాగే గాడ్ ప్రామిస్ అనే యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All all the best.